అవు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరి పేరు పంపాలో వాళ్ళ పేర్లు పంపాలి. కేంద్రం ఆలోచిస్తుంది. మీరు పంపిన పేర్లను ఇస్తారా? ఇది అన్నీ ఆలోచిస్తారు. పంపేటప్పుడు కూడా జాగ్రత్తగా పంపాలి, మంచి వ్యక్తుల పేరు పంపాలి. వీళ్ళు మంచి వ్యక్తులు కాదంటలే నేను. పద్మశ్రీ అవార్డు వచ్చేటువంటి స్థాయి వ్యక్తులను పంపాలి, పంపిస్తారు. ఎట్టిస్తామన్నా, ఎట్టిస్తాం, గద్దరికి ఎట్టిస్తాం చెప్పండి. ఆయన భావజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎట్టిస్తాం మేము? పక్కా అయ్యాం. మా కార్యకర్తలను చంపితే, మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడినటువంటి వ్యక్తి గద్దర్.
బండి సంజయ్ గారు ఒకసారి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మీరు బాగుంటుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఏదైనా మాట్లాడే ముందు. ఎందుకనంటే పబ్లిక్లో పబ్లిక్ ఫిగర్ కాబట్టి పబ్లిక్లో వచ్చినప్పుడు మనం ఏం మాట్లాడాలి, మాట్లాడితే ఎవరిని కించపరిస్తే ఎవరి మనోభావాలు ఎట్లా దెబ్బతింటాయన్న విషయాన్ని మీరు గమనించాలి. గద్దర్ గారు ఏం చేశారన్న విషయం తెలంగాణ ప్రజలే కాదు, యావత్ భారతదేశానికి కాదు, ప్రపంచంలోనున్న తెలుగు వాళ్ళకు అందరికీ తెలుసు గద్దర్ గారి గురించి. సో తన గురించి మీరు మాట్లాడే అంత స్థాయి మీకు లేదనేది నా అభిప్రాయం. సో ఇలాంటి మాటలు మాట్లాడే ముందు మనం కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. సో బండి సంజయ్ గారు, ఈరోజు తెలంగాణ ప్రజలు మీ మీద ఏ విధంగా రగిలిపోతున్నారో మీకు తెలియంది కాదు.
యూనివర్సిటీ విద్యార్థిని. ఈ రోజు మా బండి సంజయ్ అన్న గారు మాట్లాడింది 100కి 100% నిజం. గద్దర్ అనే వ్యక్తి ఒక వామపక్ష నాయకుడు. గద్దర్ వామపక్ష పార్టీకి చెందినటువంటి వ్యక్తి గద్దర్. గద్దర్కి ఇవ్వాలని అనుకోవట్లేడు మా ప్రభుత్వం. మేము దీన్ని 100కి 100%
ఇటువంటి అమ్మాయిలు, ఇటువంటి విద్యార్థి నాయకులు ఎన్ని మాట్లాడినా గద్దర్ త్యాగాన్ని ఎవరు తీయలేరు. గద్దర్ ఏం తెలుసండి గద్దర్ గురించి? కోట్లాది మంది ప్రజల కోసం, తెలంగాణ కోసం దేశమంతా తిరిగినటువంటి చరిత్ర గద్దర్ది. ఎవరు గుడిసెలలో ఉన్నోళ్ళను, గూడాలలో ఉన్నోళ్ళు, తండాలు ఉన్నోళ్ళ కోసం ప్రాణాలు ఇవ్వడానికి మాలాంటి విద్యార్థి ఉద్యమ నాయకులు కూడా ప్రాణం పోస్తారు. వీళ్ళకి ఏం తెలుసు చరిత్ర? ఏ బండి సంజయ్, నువ్వు వాపస్ తీసుకునే ప్రయత్నం చేయి, లేకపోతే ఈ పోరాటం ద్వారా నీ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది.
బండి సంజయ్ స్థాయి ఏందండి? Bandi Sanjay after all councillor ఉన్నాడు. ఎట్లా కేంద్ర మంత్రి అయ్యిండు? ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళ మీద ఇష్టారీతిగా భావోద్వేగాలను రెచ్చగొట్టి వివాదాస్పద వ్యాఖ్యలు చేసి తను ఇలా ఈ రాష్ట్రంలో ఒక వివాదాస్పద నాయకుడిగానే ఉన్నాడు తప్పితే ఎక్కడ ప్రజల కోసం పనిచేసి ప్రజల కోసం త్యాగం చేసింది ఆయన చరిత్ర ఏం లేదు.
సో ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు, ఇలాంటి విషయాలు మనం ఎక్కడన్నా అంటున్నప్పుడు మన ఒళ్ళే కాదు నోరు కూడా అదుపులో పెట్టుకొని మాట్లాడుంటే బాగుండేది. తెలంగాణ బీజేపీ గురించి మీరు ఎంతైనా మాట్లాడుకోవచ్చు, మీరు ఎంతైనా పొగుడుకోవచ్చు, మీరు ఎంతైనా బీజేపీ గురించి, దేశంలో ఉన్న బీజేపీ గురించి, దేశంలో ఉన్న బీజేపీ కార్యకలాపాలు ఏంటి, దేశంలో ఉన్న బీజేపీ పరిస్థితి ఏంటి యావత్ భారతదేశానికి తెలుసు. లాస్ట్ ఎలక్షన్స్లోనే అందరు చెప్పారు, ఎంత బుద్ధి చెప్పారో కూడా మీకు తెలుసు. అయినా కూడా ఇలా నోరు అదుపులో లేకుండా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. సో తెలంగాణ బీజేపీ పరిస్థితి ఏంటో కూడా తెలుసు. సో ఈవెన్ ఇప్పుడు చాలా రోజుల నుండి ఒక అధ్యక్ష పదవిని ఎన్నుకోలేని పరిస్థితిలో బీజేపీ ఉంది అని అంటే మీ పరిస్థితి ఎలా ఉందో మేము అర్థం చేసుకోగలము. తెలంగాణ బీజేపీ నాయకులు ఎంత సొంత నిర్ణయాలు తీసుకుంటారు, మీలో మీకే ఎన్ని గొడవలు ఉన్నాయి, ఇవన్నీ ప్రజలకు తెలుసు. ఇవన్నిటి గురించి ఇప్పుడు చర్చించడం కాదు. ఒక ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇవ్వలేకపోతున్నందుకు మీరు ప్రజల వైపు ఉండి మాట్లాడుతున్నందుకు ప్రజలు హర్షిస్తారు. కానీ మీరు ఏది మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనుకోవడం మాత్రం తప్పు. సో ఇలాంటి మాటలు గద్దర్ గారు గురించి మీరు మాట్లాడిన మాటలు ఏ మాత్రం సబబు కాదు. సో ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. నెక్స్ట్ టైం మాట్లాడేటప్పుడు నోరు కూడా అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. మీరు గద్దర్ గారి మీద ఏదైతే మాట్లాడారో సో మీ నుండి వచ్చిన మాటలు మళ్ళీ వెనక్కి తీసుకోవాలి. మీరు నెక్స్ట్ టైం మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. సో ఎవరికి ఎలాంటి అవార్డు ఇవ్వాలి అనేది అది జ్యూరీ నిర్ణయిస్తుంది, అది ప్రజలు కాదు నిర్ణయించేది. ప్రజలకు అందరికీ తెలుసు ఎవరు ఏం చేశారనేది. సో ప్రజలు మీరేమనుకుంటున్నారో మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. సో.